నమస్తే, నేను మీ సతీష్. వందల సంవత్సరాల ప్రపంచ చరిత్రలో అతి పెద్ద డ్రగ్స్ స్కామ్ అయితే గనక ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో వెలుగు చూసింది. ముఖ్యంగా బ్రెజిల్ నుంచి విశాఖ తీరానికి వచ్చినటువంటి ఒక షిప్మెంట్లోని ఒక కంటైనర్లో 25,000 కేజీల డ్రగ్స్ని అయితే గనక పట్టుబడ్డటువంటి పరిస్థితి. అయితే ఇది బ్రెజిల్ నుంచి విశాఖపట్నం వచ్చే వరకు కూడా ఈ అంశాన్ని ఆ షిప్ ఎవరైతే ఉన్నారో కెప్టెన్ ఆయన కూడా చాలా గోప్యంగా ఉంచినట్లుగా తెలుస్తోంది. ముఖ్యంగా innerpol సమాచారంతో CBI నిర్వహించినటువంటి ఆపరేషన్ గరుడాలో భాగంగా ఈ డ్రగ్స్ స్కామ్ని కూడా బట్టబయలైనట్లుగా కూడా తెలుస్తోంది. అయితే ప్రధానంగా చూస్తే ఈ డ్రగ్స్ అనేటువంటిది విశాఖపట్నంలోని ఒక ప్రైవేట్ సంస్థకు సంబంధించినటువంటి అడ్రస్ మీద అయితే వచ్చింది. దీన్ని innerpol ముఖ్యంగా మొదటి నుంచి కూడా ఏదైతే ఆపరేషన్ గరుడాలో భాగంగా CBIతో కలిసి, అంటే ఒక సమాచారాన్ని CBIకి అందించడం, CBI కూడా operationgaruda అని చెప్పి దీనికి ఒక పేరు పెట్టి ఈ ఆపరేషన్ గరుడాలో భాగంగా ఈ రోజున ఏదైతే ఆ షిప్మెంట్ బ్రెజిల్ నుంచి విశాఖపట్నంకి వచ్చిన సందర్భంలో ఆ షిప్మెంట్ని కూడా సీజ్ చేసినటువంటి పరిస్థితి. అంటే ఆ కంటైనర్ మొత్తాన్ని కూడా సీజ్ చేశారు. కంటైనర్లో కూడా సుమారు 1000 బ్యాగుల్లో ఈ డ్రగ్స్ని అయితే కనుక తరలించారు. ఏదైతే డ్రై ఈస్ట్ ఉంటుందో డ్రై ఈస్ట్ తోటి కలిపితే ఆ డ్రగ్స్ అనేటువంటిది చాలా గట్టిగా తయారవుతుంది. వాటిని బ్యాగుల్లో ఏదైతే వాటిని ప్యాక్ చేయడానికి కూడా చాలా అనువుగా ఉంటుంది. సో డ్రై ఈస్ట్తో కలిపి ఈ డ్రగ్స్ని కూడా బ్యాగుల్లో ఏదైతే ప్యాక్ చేసి 1000 బ్యాగుల్లో, సుమారు 1000 బ్యాగులు, ఒక్కొక్క బ్యాగులో కూడా 25 కేజీల డ్రగ్స్ అనేటువంటిది ప్యాక్ చేసి మొత్తం 1000 బ్యాగులతో కూడినటువంటి షిప్మెంట్ని ఒక కంటైనర్లో పెట్టి ఆ కంటైనర్ని కూడా బ్రెజిల్ నుంచి ఇక్కడికి తరలించినట్లుగా తెలుస్తోంది. అయితే దీన్ని విశాఖపట్నంలోని ఒక ప్రైవేట్ సంస్థ అడ్రస్ మీద ఈ షిప్మెంట్ వచ్చినట్లుగా కూడా తెలుస్తుంది. అయితే ఇప్పటి వరకు చూసుకుంటే ఇంత పెద్ద డ్రగ్స్ స్కామ్ అనేటువంటిది ప్రపంచంలోనే ఏ దేశంలో ఎక్కడా కూడా పట్టుబడినటువంటి పరిస్థితి లేదు. అలాంటి ఒక డ్రగ్స్ స్కామ్ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్లో వెలుగు చూడడం అనేటువంటిది పెద్ద ఎత్తున కలవరపాటుకు గురి చేస్తూ ఉంది. ఎందుకంటే ప్రధానంగా డ్రగ్స్ ఏదైతే సరఫరా అనేటువంటిదో లేదంటే డ్రగ్స్ మాఫియా అనేటువంటిది మనం సహజంగా సినిమాల్లో చూస్తూ ఉంటాం. ఎలాగా అది కూడా బ్యాగుల్లో పెట్టి ఏదో పొట్లాలుగా తీసుకుని, కానీ అలాంటివి ఏకంగా 25 కేజీల అంటే బియ్యం మూట సైజు, ఒక చిన్న బియ్యం మూట 25 కేజీల బియ్యం మూట ఎలా అయితే ఉంటుందో ఆ విధంగా ఏదైతే ఎరువుల బస్తాలు ఉన్నట్లుగా ఈరోజు డ్రగ్స్ బస్తాలని ఏకంగా ఇండియాకి, అందులోనూ డైరెక్ట్గా ఆంధ్రప్రదేశ్కి రావడంతో అనేక అనుమానాలు కూడా తలెత్తుతూ ఉన్నాయి. అదే సమయంలో సినిమాల్లో కూడా ఇంత పెద్ద ఎత్తున డ్రగ్స్ స్కాండల్ అనేటువంటిది మనం చూడంగానే ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైనటువంటి డ్రగ్స్ పట్టుబడ్డం అనేటువంటిది పెద్ద ఎత్తున అనుమానాలకు తావివ్వడమే కాదు, ప్రకంపనలు కూడా సృష్టిస్తూ ఉంది. కారణం ఏమిటి అంటే గడిచిన 5 ఏళ్లలో ఆంధ్రప్రదేశ్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి పరిపాలన వచ్చిన తర్వాత ఏ విధంగా తయారైంది? ఏదైతే మాదక ద్రవ్యాలకి, గంజాయికి, మత్తు పదార్థాలకి అడ్డాగా మారింది. ఈ క్రమంలో ఇంత పెద్ద ఎత్తున 25,000 కేజీల డ్రగ్స్ ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో పట్టుబడింది అంటే మరి దీని వెనకాతల ఎవరున్నారు అనేటువంటి అనుమానాలు కూడా తెరపైకి వస్తున్నాయి. ఈ క్రమంలోనే కొన్ని పేర్లు అయితే కనుక ప్రచారంలోకి వస్తున్నాయి. ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటి తెలియదు. కానీ ఈ డ్రగ్స్ స్కాండిల్ వెనకాతల, అంటే ఈ 25,000 కేజీల డ్రగ్స్ స్కామ్ వెనకాతల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కీలక నేతలు, వారి బంధువుల ప్రమేయం ఉంది అన్నటువంటి కొన్ని ఆరోపణలు కూడా ఎదురవుతున్నటువంటి పరిస్థితి. ప్రధానంగా చూస్తే vijay sai reddy ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి A1 అయితే నిన్న మొన్నటి వరకు A2గా కొనసాగినటువంటి vijay sai reddy, ఆయన అల్లుడు అన్న అయినటువంటి శరత్ చంద్రారెడ్డి ఏదైతే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిందితుడుగా ఉంటూ ఆయన అరెస్ట్ అయ్యి ఆ తర్వాత అప్రూవర్గా మారి బెయిల్ పైన బయటకు వచ్చినటువంటి శరత్ చంద్రారెడ్డి, ఇంకా అనేక మంది ప్రముఖుల పాత్ర కూడా ఈ డ్రగ్స్ స్కాండిల్లో ఉంది అన్నటువంటి అనుమానాలు కూడా ఈ రోజున తెరపైకి వస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇది కేవలం ఆరోపణ మాత్రమే, ఇందులో ఏ మేరకు వాస్తవం ఉంది అనేటువంటిది మాత్రం CBI విచారణలో తేలాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఇలాంటి అనుమానాలకు కూడా ప్రధానమైనటువంటి కారణం ఇందాక మనం చెప్పుకున్నట్లుగా గతంలో ఎన్నడూ ఆంధ్రప్రదేశ్లో లేనటువంటి మాదక ద్రవ్యాల సరఫరా, ముఖ్యంగా భారతదేశంలో ఏ మూల గంజాయి పట్టుబడ్డా కూడా, మాదక ద్రవ్యాలు పట్టుబడ్డా వాటి మూలాలు ఆంధ్రప్రదేశ్ నుంచే వెళ్తూ ఉన్నాయి. ప్రధానంగా విశాఖ, అరకు, పాడేరు ఆ ప్రాంతాల నుంచే ఈ గంజాయి అనేటువంటిది సరఫరా జరుగుతోంది. అవే భారతదేశంలో ఎక్కడ ఏ మూలన గంజాయి దొరికినా కూడా వాటి మూలాలు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నాయి. ప్రధానంగా చూస్తే ఇటీవల కాలంలో కొద్ది కాలం క్రితమే చూసుకున్నట్లయితే తెలంగాణలో ఉన్నటువంటి పోలీసులు కూడా అక్కడ బార్డర్లో చెక్కింగులు చేస్తున్నటువంటి సమయంలో అక్కడ గంజాయి పట్టుబడ్డం, ఆ గంజాయికి సంబంధించినటువంటి మూలాలు ఎక్కడ అంటే ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం అని చెప్పి తెలంగాణ పోలీసులు, అది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అంటే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే చెప్పినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఆంధ్రప్రదేశ్ ఇంతకాలం అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్గా, సన్ రైజ్ స్టేట్గా పేరు పొందినటువంటి ఆంధ్రప్రదేశ్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో మాత్రం మాదక ద్రవ్యాలు, గంజాయి మాఫియా, డ్రగ్స్ మాఫియాకి కేంద్ర బిందువుగా మారినటువంటి పరిస్థితి. జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆంధ్ర రాష్ట్ర ప్రతిష్ట పూర్తిగా మసకబారింది, దిగజారిపోయినటువంటి పరిస్థితి. ఈ క్రమంలో ఈ రోజున ఇంత పెద్ద ఎత్తున అసలు ప్రపంచ చరిత్రలోనే ఏ దేశంలో ఎక్కడా కూడా చూడనటువంటి ఇంత పెద్ద డ్రగ్స్ స్కాండిల్, అంటే డ్రగ్స్ స్కామ్, 25,000 కేజీల డ్రగ్స్ స్కామ్ జరిగింది. అది కూడా బ్రెజిల్ నుంచి నేరుగా ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నం పోర్టుకు వచ్చింది అంటే మరి ఏమనుకోవాలంటే ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎలాంటి హింసాత్మక ఘటనలకైనా, ఎలాంటి అవాంఛనీయటువంటి ఘటనలకైనా, ఎలాంటి ఏదైతే శాంతి భద్రతలు ఇవన్నీ కూడా కరువైనటువంటి ఆరోపణలు మనం విన్నాం నేరుగా కేంద్ర హోంశాఖ మంత్రి నుంచి. అలాంటిది ఈ రోజున సంఘ విద్రోహక చర్యలు లేదంటే అసాంఘిక కార్యకలాపాలకు కూడా ఆంధ్రప్రదేశ్ని అడ్డాగా మార్చేస్తా ఉన్నారా? మరి ఇక్కడున్నటువంటి నిఘా వ్యవస్థ ఏమైంది? ఇంతకాలంగా ఏం జరుగుతూ ఉంది ఆంధ్ర రాష్ట్రంలో? ఒక పక్కనేమో గంజాయికి మూలాలు ఎక్కడ చూసినా కూడా ఏ రాష్ట్రంలో పట్టుబడ్డా వాటి మూలాలు ఆంధ్రప్రదేశ్లోనే ఉంటున్నాయి అంటే మరి ఇక్కడ పోలీస్ వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? నిఘా వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? ఇక్కడ ఏ రీతిలో గంజాయి మత్తులో మహిళల పైన ఏ విధంగా దాష్టికాలకి అత్యాచారాలకి పాల్పడతా ఉన్నారు? మరి ఆ గంజాయి సరఫరాని, ఆ గంజాయి ఏదైతే గనక సాగు చేస్తూ ఉంటారో వాటిని అరికట్టడంలో విజిలెన్స్ డిపార్ట్మెంట్ కానీ లేకపోతే గనక వాటిని ఏదైతే సరఫరా చేయటం, అమ్మకాలు చేయడం, విక్రయాలు చేస్తూ ఉంటే వాటిని అడ్డుకోవడంలో పోలీస్ వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? అసలు ఇంటెలిజెన్స్ అంటే నిఘా వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? ఈ రోజున 25,000 కేజీల డ్రగ్స్ అంటే చిన్న మత్తు పదార్థం కింద ఉత్తగే మాట కొట్టిపాడేయడం కాదు. అసలు తెలంగాణలో కూడా మనం చూసాం, ఈ రోజున అక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఒక ఏదైతే ఇనప పాదం మోపుతా ఉంది, ఉక్కు పాదం మోపుతా ఉంది. అక్కడ డ్రగ్స్ మాఫియాని పూర్తిగా అరికట్టాలి అని చెప్పి అక్కడ రేవంత్ సర్కార్ పూర్తిగా ఒక సంకల్పంతో ముందుకు వెళ్తా ఉంది. ఎక్కడికక్కడ ఇనప కంచెలు వేస్తా ఉన్నారు. డ్రగ్స్ ఎక్కడైనా సరఫరా అవుతున్నాయంటే ఎవరైనా కానీ ఎంతటి ప్రముఖులైనా కానీ విడిచిపెట్టేటువంటి పరిస్థితి లేదు. అలాంటిది ఆంధ్రప్రదేశ్లో మాత్రం డ్రగ్స్ యథేచ్ఛగా సరఫరా అవుతున్నాయి, డ్రగ్స్ యథేచ్ఛగా ఇంపోర్ట్ అవుతున్నాయి అంటే ఎలా అర్థం చేసుకోవాలి? ఈ విధంగా ఉండేటువంటి కంటైనర్స్లో ఒక కంటైనర్లో 25,000 కేజీల డ్రగ్స్ వచ్చినాయంటే మరి ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది? పోలీస్ శాఖ ఏం చేస్తూ ఉంది? మరి రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి పైన కానీ, జగన్మోహన్ రెడ్డి పనితీరు పైన కానీ, లేదంటే ఆయన పాలన పైన కూడా అనేక అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే ముఖ్యంగా ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలకి జగన్మోహన్ రెడ్డి ప్రోత్సహిస్తూ ఉన్నాడా అనేటువంటి ఆరోపణలు కూడా వస్తున్నాయి. కారణం ఏమిటి అంటే గడిచిన 5 ఏళ్లుగా జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి పాలన, ముఖ్యంగా ఈ డ్రగ్స్ అనేటువంటివి చిన్న విషయమా? ఎంతమంది ప్రాణాలు ఏ విధంగా ఈ మాదక ద్రవ్యాల మత్తులో పడితే పిల్లల భవిష్యత్తు ఎలాగైపోతుంది? ముఖ్యంగా మనం చూస్తూ ఉంటాం, చదువుకునేటువంటి పిల్లలు టీనేజ్కి వచ్చారు, కాలేజీలకు వెళ్తూ ఉన్నారంటే కాలేజీల దగ్గర నుంచి అనేక మంది ప్రముఖులుగా ఉండేటువంటి వాళ్ళు, పెద్ద పెద్ద వ్యాపారవేత్తల బిడ్డలు, లేదంటే కనుక సెలబ్రిటీల బిడ్డలు, వీళ్ళంతా కూడా ఇలాంటి అనేక మంది సెలబ్రిటీలు కూడా ఈ డ్రగ్స్కి అడిక్ట్ అయిపోతున్నటువంటి పరిస్థితి, వాళ్ళ జీవితాల్ని నాశనం చేసుకుంటున్నటువంటి పరిస్థితులు ముఖ్యంగా మనము చూసాం. ఏదైతే సినిమా ఇండస్ట్రీకి సంబంధించి కూడా కొంతమంది ఈ డ్రగ్స్ కేసుల్లో ఏదైతే ఏ విధంగా ఎలాంటి ఆరోపణలు ఎదుర్కొన్నారు, ఎంతమంది విచారణలకు ఎదుర్కొన్నారు, వాళ్ళంతా కూడా ప్రముఖులే కదా, సెలబ్రిటీసే కదా. అలాగే పబ్బుల్లో రైడ్లు జరిగినప్పుడు ఎంతోమంది వ్యాపారవేత్తల బిడ్డలు, లేదంటే కనుక రాజకీయ నాయకుల బిడ్డలు, అలాగే సినీ ప్రముఖుల బిడ్డలు, ఇలాగ సెలబ్రిటీలు, విఐపీల పిల్లలు, విఐపీలే దొరుకుతూ ఉన్నటువంటి పరిస్థితి. వాళ్ళ భవిష్యత్ అంతా ఏమవుతోంది? వాళ్ళ బంగారు భవిష్యత్ అంతా కూడా ఈ మాదక ద్రవ్యాల వల్ల పూర్తి అంధకారంలోకి నెట్టివేయబడుతున్నటువంటి పరిస్థితి. ఒక్కసారి డ్రగ్స్కి అడిక్ట్ అయితే ఎంత వినాశనం జరుగుతుంది. అలాంటిది 25,000 కేజీల డ్రగ్స్ ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి అంటే మరి అక్కడ ప్రభుత్వము, అక్కడ నిఘా వ్యవస్థ ఏం చేస్తూ ఉంది? మరి దాన్ని ఎందుకు CBI operationgaruda అంటూ గోప్యంగా ఉంచి వాళ్ళు పట్టుకునే వరకు కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎందుకు పోలీసులు అలర్ట్ కాలేకపోయారు? అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లోని విశాఖకే వస్తోంది అంటే ఇక్కడికి రావడానికి అన్ని గేట్స్ ఓపెన్ అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం అలాంటి సంకేతాలు ఏమైనా ఇచ్చిందా? అందుకే అంత ధైర్యం చేయగలిగారా? ఏకంగా 25,000 కేజీల డ్రగ్స్. సహజంగా గంజాయి పొట్లాలు పట్టుబడినప్పుడు మనం చూస్తూ ఉంటాం, చిన్న చిన్న పొట్లాలు, ఇంతింత పొట్లాలు, ఇంతింత పొట్లాలు అని. డ్రగ్స్ కూడా ఏదో ఎంజీల లెక్కన ఇంత ప్యాకెట్లు ఇంత ప్యాకెట్లు అని అవి దొరుకుతూ ఉంటాయి. వాటికే ఎంతో కట్టుదిట్టమైనటువంటి భద్రతల్లో వాటిని విక్రయాలు చేసే వాళ్ళు కూడా వాటిని ఎంతో బందోబస్తుగా, ఎంతో సీక్రెట్గా అమ్మకాలు జరుపుతూ ఉంటారు. అలాంటిది ఏకంగా 25,000 కేజీల డ్రగ్స్ ఈ రోజున ఆంధ్రప్రదేశ్కి వచ్చినాయి అంటే మరి ఇది ఖచ్చితంగా ప్రభుత్వము, పోలీస్ శాఖ, నిఘా వ్యవస్థ వైఫల్యంగానే కనిపిస్తూ ఉంది. దీనిపైన ముఖ్యంగా ప్రభుత్వాది నేతల తాలూకు పాత్ర కూడా ఉందనేటువంటి అనుమానాలు, ఆరోపణలు కూడా ఎదురవుతున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే దీని అంతటి వెనకాతల కూడా వైసీపీ కీలక నేత vijay sai reddy, ఆయన అల్లుడు, ఆయన అల్లుడు అన్న, ఇలాగా వీళ్ళంతా ఢిల్లీ లిక్కర్ స్కామ్తో కూడా వాళ్ళకి లింకులు ఉన్నాయి కాబట్టి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్లోనే మరి కాసులకు కక్కుర్తిపడో, ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఏదో ఒక విధంగా మళ్ళీ అధికారంలోకి రావాలనుకుంటున్నాడు కాబట్టి ఇలాంటి డ్రగ్స్ విక్రయాలకి ఆంధ్రప్రదేశ్ని కనుక అడ్డాగా చేస్తే ఈ డ్రగ్స్ మాఫియాలో పెద్ద ఎత్తున డబ్బు ముడుతుంది కాబట్టి ఆ సొమ్ములతోటైనా కూడా రేపు ఎన్నికల్లో మళ్ళీ అధికారంలోకి రావాలనేటువంటి ఆలోచన, లేకపోతే ఈ యువతనంతటినీ కూడా రాష్ట్రంలో ఏదైతే ఇప్పటికే వాలంటీర్ల పేరుతో 2,50,000 మందిని ఒక ప్రైవేట్ సైన్యం ఏర్పాటు చేసుకున్నాడు. ఇక మనం సినిమాల్లో కూడా చూస్తూ ఉంటాం, ముఖ్యంగా కేజీఎఫ్ లాంటి సినిమానో లేదంటే గనక ఇంకొన్ని ఇంకొన్ని సినిమాలు, అక్కడ ఏంటంటే ప్రైవేట్ సైన్యాన్ని ఏర్పాటు చేసుకోవడానికి వాళ్ళకి మాదక ద్రవ్యాలను అలవాటు చేస్తారు, వాళ్ళకి గంజాయిని అలవాటు చేస్తారు. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే రకంగా డ్రగ్స్ని అలవాటు చేసేటువంటి ఒక కుట్రకి ఏమైనా తెరలేపాడా? అందులో భాగంగానే ఈ రోజున గేట్స్ ఓపెన్ చేసి విశాఖ పోర్టుకే వచ్చింది ఇది బ్రెజిల్ నుంచి నేరుగా అంటే మరి ఎంత ధీమాతో వస్తారు? ఇక్కడ శాంతి భద్రతలు లేవనే కదా, ఇక్కడ నిఘా వ్యవస్థ వైఫల్యమనే కదా వాళ్ళంత ధైర్యంగా 25,000 కేజీల డ్రగ్స్ని ఇక్కడికి తీసుకురాగలిగారు. మరి లేకపోతే ఇక్కడ గనక పోలీస్ వ్యవస్థ, ఇక్కడ నిఘా వ్యవస్థ బాగుంది అనుకున్నట్లయితే ఎక్కడైనా దొరికిపోతామన్న భయం ఖచ్చితంగా ఎవరికైనా ఉంటుంది. దొంగతనం చేసేవాడైనా కూడా 1కి 4 సార్లు రెక్కీ చేసుకుని దొంగతనానికి వెళ్తాడు. అలాంటిది ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి బ్రెజిల్ దేశం నుంచి నేరుగా ఇన్ని వేల కేజీలు, అసలు వందల సంవత్సరాలు కలిగినటువంటి ప్రపంచ చరిత్రలో ఇలాంటి డ్రగ్స్ స్కామ్ ఎక్కడా చూడలేదు. అలాంటిది ఈ రోజున ఇంత పెద్ద స్కామ్ జరిగింది అంటే దీని వెనకాతల మరి ఎలాంటి వాళ్ళకి ఫ్రీ హ్యాండ్నెస్ ఇచ్చి ఉండాలి, మరి ప్రభుత్వాధినేతల తాలూకు పాత్ర ఏ విధంగా ఉండి ఉండాలి, ఇలాంటి అనేక అనుమానాలు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలోనే ఈరోజు దొరికినటువంటి 25,000 కేజీల డ్రగ్స్ ఏదైతే CBI వాళ్ళు చేపట్టినటువంటి ఆపరేషన్ గరుడాలో భాగంగా 25,000 కేజీల డ్రగ్స్ అంటే ఇది మరి ఏ దిశగా పోతుంది? ఇది మరి ఒక వైజాగ్లోని ఒక సంస్థకు సంబంధించి ప్రైవేట్ అడ్రస్ మీద వచ్చింది. దానికి సంబంధించి పూర్తిగా కూపీ కూడా లాగుతూ ఉన్నారు, పూర్తి స్థాయి విచారణ కూడా జరుగుతూ ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసులో అధికార పార్టీకి సంబంధించినటువంటి ఏదైతే పెద్దల తాలూకు పాత్ర అంటే పెద్ద తలకాయల పాత్ర కూడా ఉందన్నటువంటి ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయన్నటువంటిది కూడా ఆసక్తిని కనబరుస్తున్నటువంటి పరిస్థితి. ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.